Hello guys, welcome back to my channel Prashu sports. Guys, Chinnaswamy స్టేడియంలో ఆర్సీబీకి మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. పంజాబ్తో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా 14 ఓవర్స్కే మ్యాచ్ కుదించారు. ఇందులో టాస్ గెలిచిన పంజాబ్ బౌలింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్తో బరిలోకి దిగిన RCB opener Phil Salt and Virat Kohli single డిజిట్కే stuck అయిపోయారు. ఫిల్ సాల్ట్ బౌండరీతో మంచి స్టార్ట్ ఇచ్చాడు. కానీ నెక్స్ట్ బాల్ బిగ్ షాట్కి ప్రయత్నించి క్యాచ్ అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ రజత్ పటిదార్ ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్నాడు. విరాట్ కోహ్లీ అండ్ ఆ తర్వాత వచ్చిన బ్యాటర్స్ లైక్ లివింగ్ స్టోన్, జితేష్ శర్మ, కృణాల్ పాండ్యా అందరూ కూడా బిగ్ షాట్స్కి ప్రయత్నించి సింపుల్గా సింగిల్ డిజిట్గా అవుట్ అయిపోయారు. ఆ తర్వాత టిమ్ డేవిడ్ ఆర్సీబీకి డేవిడ్లో వచ్చి లోయెస్ట్ స్కోర్ వాళ్ళే రీక్రియేట్ చేయకుండా ఆపి సూపర్ నాక్ ఆడాడు. రజత్ పటిదార్ ఒక సిక్స్ అండ్ ఒక ఫోర్ కొట్టి 23 రన్స్కి అవుట్ అయిపోయాడు. దీంతో టిమ్ డేవిడ్ ఎక్కడ తగ్గకుండా లాస్ట్ ఓవర్స్లో వికెట్స్ పడుతున్నా కూడా ఎక్కడ తగ్గకుండా బిగ్ షాట్స్తో సిక్స్ల వర్షం కురిపించి అసలు 60 రన్స్ కూడా దాటమనుకున్న పొజిషన్ నుంచి లాస్ట్ ఓవర్లో వరుసగా హ్యాట్రిక్ సిక్సెస్ బాది టీంకి మంచి స్కోర్ అందించాడు. చివరిలో 48 రన్స్ మీద ఆగిన తనకి లాస్ట్ బాల్ ఫీట్ కలిసి రావడంతో ఆ బాల్లో 2 రన్స్ వేసి తన హాఫ్ సెంచరీ కూడా కంప్లీట్ చేశాడు. 14 ఓవర్స్కి 95 రన్స్ చేసిన ఆర్సీబీకి సగం స్కోర్ తన బ్యాట్ నుంచి వచ్చాయి. అలాగే కెప్టెన్ రజత్ పటిదార్ 23 రన్స్ తప్పించి మిగతా ప్లేయర్స్ ఎవ్వరు కూడా డబుల్ డిజిట్ని క్రాస్ చేయలేకపోయారు. పంజాబ్ బౌలింగ్లో మాత్రం అందరూ కలిసికట్టుగా ఆడి చెరో 2 వికెట్స్ పంచుకున్నారు. బార్ట్లెట్ సింగిల్ వికెట్ తప్పించి Arshdeep Singh, Marco Jansen, Chahal and Brar చెరో 2 వికెట్ తీసుకుని టీంకి ఫుల్ సపోర్ట్గా ఉండే. 96 రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన పంజాబ్ ఓపెనర్స్ ప్రియాంశ్ ఆర్య అండ్ ప్రభ్సిమ్రాన్ సింగ్ చెలరేగి ఆడారు. ఆర్య ఒక 6 అండ్ ఒక 4తో 16 రన్స్ చేశాడు. అలాగే సింగ్ 2 ఫోర్స్ బాది 13 రన్స్ చేశాడు. వీళ్ళు అవుట్ అనంతరం ఆర్సీబీ బౌలర్స్ రెచ్చిపోయి పంజాబ్ బౌలర్స్కి చుక్కలు చూపించారు. అసలు రన్స్ ఇవ్వకుండా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ని 7 రన్స్కి, ఇంగ్లీష్ని 14 రన్స్కి అవుట్ చేశారు. దీంతో 8 ఓవర్స్కి 53 రన్స్ మాత్రమే చేయగలిగారు పంజాబ్. దీంతో ఆర్సీబీ మరో 2 వికెట్స్ ఇస్తే సింపుల్గా గెలుస్తుంది అనుకున్నాం. కానీ వదిరా తన విశ్వరూపం చూపిస్తూ 3 సిక్సెస్ అండ్ 3 ఫోర్స్తో చెలరేగి 33 రన్స్ నాట్అవుట్గా ఉండి పంజాబ్కి సింపుల్గా మ్యాచ్ అంకితం చేశాడు. ఆర్సీబీ బౌలింగ్లో Hazlewood 3 wickets and Bhuvi 2 wickets తీశారు. దీంతో పంజాబ్ 12.1 ఓవర్స్కి మ్యాచ్ ఖతం చేసి మరోసారి ఆర్సీబీ తమ హోమ్ గ్రౌండ్లో ఓడిపోయేలా చేశారు. ఇంతవరకు RCB హోమ్ గ్రౌండ్లో ఆడిన 3 మ్యాచెస్కి 3 మ్యాచెస్ వరుసగా ఓడిపోతూనే వస్తున్నారు. గుజరాత్ జైంట్స్, డీసీ అండ్ పంజాబ్తో హ్యాట్రిక్ లాసెస్తో కలిపి టోటల్గా 46 మ్యాచెస్లో హోమ్ గ్రౌండ్లో ఓడి చెత్త రికార్డ్ని మూటగట్టుకున్నారు. ఇది గాయస్ ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.